రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జీకే తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
ప్రేమకు ఎంతటి కర్కశమో. కథ ఏమో అనుకున్నా నా జీవితమే నీకై సాగినప్పుడు, నేనే నీవయ్యావని, ఒకరికే ఒకరమని, అదే నిజమని భ్రమపడ్డా నాడు, కలేమోనని ఏమరపడ్డా చెంపపై కన్నీరు తడిగా తగిలినప్పుడు, నీలో నేను లేనని, ఎవరికి వారే వేరని, ఇదే నిజమని అర్థమైంది నేడు. ఊసులు ఉస్సూరుమంటుంటే బాసలు బావురుమంటున్నాయి. కవ్వింతలన్నీ కన్నీళ్ళవుతుంటే ముచ్చట్లన్నీ మూగబోయాయి. కన్నీరు మాత్రం నేను ఎండిపోలేదని బింకం పోతూ వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. నీ జతగా నడిచిన కాళ్ళు దారెటో తెలియక బిక్కబోయి నిలుచున్నాయి. నీ చేతిలో కలిసిన నా చేతులు ఒంటరిగా తారాడుతున్నాయి చీకటిలో. నీ జతగా నడిచిన నా కాళ్ళు దారెటో తెలియక బిక్కబోయి నిలుచున్నాయి. నీ చేతిలో కలిసిన నా చేతులు ఒంటరిగా తారాడుతున్నాయి చీకటిలో. జంటగా ఉండలేని తనాన్ని మనసుకు ఎందుకు దగ్గర చేస్తుందో, జంటగా ఉండలేని తనాన్ని మనసుకు ఎందుకు దగ్గర చేస్తుందో, మనసుకు దగ్గరైన తనాన్ని అందుకోలేనంత దూరంగా ఎందుకు విసిరేస్తుందో ఈ కనికరం లేని కాలం అని నేను నిందిస్తుంటే, కాలమేమో కర్కశ గొంతుతో నీ వద్దని వెళ్ళిన వారు నీ వాళ్ళు ఎందుకవుతారు? నీకోసం రాని వాళ్ళు నీ బంధం ఎలా అవుతారు పిచ్చి మొఖమా అంటూ ప్రేమగా ఓదారుస్తోంది. కాలమేమో కర్కశ గొంతుతో నీ వద్దని వెళ్ళిన వారు నీ వాళ్ళు ఎందుకవుతారు? నీకోసం రాని వాళ్ళు నీ బంధం ఎలా అవుతారు పిచ్చి మొఖమా అంటూ ప్రేమగా ఓదారుస్తోంది. కర్కశానికి ఎంత ప్రేమో, ప్రేమకు ఎంతటి కర్కశమో కదా అని మనసు మోగుతుంది మూగగా. ప్రేమకు ఎంతటి కర్కశమో కదా.